హాయ్ అండి, నమస్తే. Welcome back to all in one Mahi Nippuleti. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఫ్రైడే కదా, ఫ్రైడే వచ్చి అయితే నేను నైట్ ఏం క్లీన్ చేసుకోలేదండి. పొద్దుటే పిల్లలకి లంచ్ బాక్సెస్ అవి పెట్టించేసి నేనైతే గ్యాస్ గట్టు అయితే క్లీన్ చేసుకొని ఇల్లు అనేది తడిగుడ్డ అయితే పెట్టుకొస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇల్లు చిమ్మేసుకున్నానండి. చిమ్మేసుకుని అయితే తడిగుడ్డ అయితే పెట్టుకొస్తున్నాను అనమాట. చాలా హడావిడి అయిపోయిందండి, అసలు పని తెమలలేదనమాట. అసలు మార్నింగ్ అనేది తెల్లారగట్ల నుంచి కూడా వర్షం పడుతుందండి. వర్షం పడటం వల్ల మేము లేట్గా లేసాం అనమాట. లేట్గా అంటే పావుతక్కువ ఆరు అలా అయిపోయిందండి. అప్పటికి కూడా ఇంకా వర్షం పడతానే ఉంది. అందుకని చెప్పి బయట కూడా తొందరగా క్లీన్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే వంటగది అంతా కూడా క్లీన్ అయిపోయిందండి. నేను మాప్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దేవుడి సామాను తోముకోవాలన్నమాట. నేనైతే స్నానం అయితే చేసేసి వచ్చానండి. ఇదిగోండి మాప్ అయితే పెట్టేసి మొత్తం ఇల్లంతా కూడా ముగ్గులు అయితే పెట్టేసాను అనమాట. బెడ్షీట్లు అవన్నీ కూడా మార్చేసాను. ఇప్పుడైతే స్నానం అయితే అయిపోయిందండి. ఇప్పుడు దేవుడి సామానం అయితే తోమేసుకుంటానన్నమాట. ఇప్పుడు దేవుడి సామానం అయితే తోముకొని ఉన్న పని అయితే చేసుకోవాలి. ఇది నేను చింతపండును ముగ్గు పెట్టి అయితే తోముతున్నానండి, తెల్లగా వస్తాయి అన్నమాట. ఇదైతే దేవుడి దగ్గర అయితే పూలు అయితే పెట్టుకుంటున్నానండి. చామంతి పూలు, బంతి పూలు అసలు ఏమీ లేవంట, గులాబీలే ఉన్నాయని అవి అయితే తీసుకొచ్చారు. మల్లెపూలు అయితే తెప్పించానండి. మల్లెపూలు అయితే అమ్మవారికి పెడదామని అయితే తెప్పించానండి. మంచి సువాసన వస్తుంటాయి కదా, సువాసన వస్తే అమ్మవారికి అయితే ఇష్టం కదా, అందుకని చెప్పి మల్లెపూలు అయితే తెప్పించానండి. ఇవైతే సగం పెడతానండి అమ్మవారికి, మిగతా సగం నాకు అనుకుంటారేమో, కాదండి. నేను మనకి ఫ్రంట్ గుమ్మం దగ్గర అయితే సత్యనారాయణ స్వామి ఫోటో అయితే ఉంటుందన్నమాట. ఆ ఫోటోకి అయితే సగం పెడతానండి. ఈ పువ్వులు అయితే పెట్టేసుకొని నేనైతే పూజ అయితే చేసేసుకుంటాను అనమాట. ఇవాళ చాలా లేట్ అయిపోయిందండి. చాలా ఎర్లీగా మార్నింగ్ అయితే లెగుద్దాం అనుకున్నాం, కానీ ఈ వర్షం వల్ల అసలు లెగలేదండి. లేచిన బయట పని అయితే అవదని అనుకున్నాను. తర్వాత అయితే బయట క్లీన్ చేసుకుని ముగ్గు అయితే పెట్టేసుకొని వచ్చానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అయితే నేనైతే పూజ అయితే చేసేసుకుంటానండి. గ్యాస్ కట్టి కూడా నేను బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అండి స్టవ్కి. ఫస్ట్ అయితే మనం దీపారాధన కుండీలకి వాటికి కూడా పెట్టేసాను అనమాట. పెట్టేసి అయితే నేను గ్యాస్ పై కూడా బొట్టు పెట్టుకుంటున్నానండి. పెట్టుకున్నాక తర్వాత రోలు ఉంటుంది కదా, రోలు కూడా కడిగేసి అయితే నేను బొట్లు పెట్టుకుని పువ్వులు అయితే పెట్టుకుంటానండి. నేను గ్రైండర్ కూడా బొట్టు అయితే పెట్టేసి వచ్చాను. ఇప్పుడైతే దీపారాధన అయితే వెలిగించేసుకుంటానండి, అరటిపళ్ళు అయితే పెట్టేసుకొని.
శుక్రవారం రోజు పూజ చేసుకుంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. ఏంటో తెలియదు, అప్పటి వరకు చేసిన కష్టం కూడా కనిపించదు అనమాట. అసలు దీపారాధన వెలిగి వెలిగించేటప్పటికే అసలు ఆ మనసుకి చాలా తృప్తిగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట పూజ చేసుకోవడం. కాకపోతే వర్క్ అనేది దడుస్తానండి కొంచెం. కాకపోతే ఇంకా శుక్రవారం ఒక రోజే కదా మనం బాగా వశిష్టంగా చేసేదని అని చెప్పి అయితే నేను చేసుకుంటానన్నమాట. పాప ఇంటి దగ్గర ఉండటం అయితే నాకు హెల్ప్ చేస్తుందండి. పాప స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, అందుకని చెప్పి ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకోవాల్సి వచ్చిందనమాట. పాప అయితే ఇంటి దగ్గర సెలవు ఏదైనా వచ్చినా సరే, హాలిడేస్ వచ్చినా సరే ఇంటి దగ్గర మామూలుగా మార్నింగే తలస్నానం చేసేసి తను గడపలకు పసుపు అది రాయటం అది నాకైతే సాయం చేస్తుందండి. ఇప్పుడైతే పూజ అయితే ఇలా చేసేసుకుంటున్నాను, మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ రూమ్లోనూ సత్యనారాయణ స్వామి ఫోటో ఉందని చెప్పాను కదండి. అక్కడైతే నేను ఆయనకు కూడా అగరత్తులు అయితే ఇచ్చేసి బీరువాలో కూడా ఇచ్చుకుంటానండి. నేను బీరువాలో కూడా అగరత్తులు ఇచ్చుకుంటే చాలా మంచిది అనమాట. అందుకని చెప్పి బీరువాలో కూడా అగరత్తులు, ధూప్ స్టిక్ కూడా ఇచ్చుకుంటానండి. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటానండి. కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసుకుంటానమాట. కొబ్బరికాయ అనేది నేను బయట కొట్టొచ్చానండి. ఎందుకంటే లోపల కొడదామనేసరికి కొట్టేసరికి అది ముచ్చుకైతే ఊడిపోయిందండి. చాలా టైం పట్టిందనమాట. అదైతే నేను బయట అయితే కొట్టేసి వచ్చాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. నేనైతే మార్నింగే ఇడ్లీ అయితే వేసేసాను అనమాట. ఎందుకంటే నేను ఫ్రైడే వచ్చి కంపల్సరీ ఇడ్లీ పెడతానండి. ఇడ్లీ అయితేనే తొందరగా అవుతుందనమాట. పల్లీలు కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసి ఇడ్లీ అయితే పెట్టేస్తాను అనమాట. పిల్లలకి టమాటా కర్రీ అయితే చేస్తానండి. ఉల్లిపాయ టమాటా కర్రీ అయితే చేసేసి వాళ్ళకి లంచ్ అయితే పెట్టేస్తాను అనమాట. ఈ బన్నీ గాడికి అయితే ఆకలేస్తుందండి. కాకపోతే అలా చూస్తున్నాడు ఎప్పుడు పెడుతుందా అని చెప్పి. వాడికి కూడా నేను ఇడ్లీ అయితే ఇలా చేసి ఇందులో చట్నీ అయితే వేసిస్తానండి. ఎందుకంటే చట్నీ వేయకపోతాడు, ఉట్టి ఇడ్లీ అయితే తినడండి.
ఇప్పుడైతే చూడండి, వాడైతే నా మీద అలిగాడు అనమాట, వద్దంటున్నాడు ఇడ్లీ పెడితే. ఫస్ట్ అయితే వస్తామైతే వచ్చాడు కానీ వద్దంటున్నాడండి. కాకపోతే నేను బ్రతిమలాడి పెట్టాను అనమాట. పెట్టాక అప్పుడైతే తిన్నాడు. ఫ్రెండ్స్, ఇదేనండి మన వీడియో. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్ అండి.